సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలే తెచ్చిందే తుమ్మెదా, ఆ కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరంతా సంబరాలే. మరి MANA OORU MANA MUCHATLLU YouTube ప్రేక్షకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మనం పెద్ద గాయకులం కాదు, అయినా పాడే ప్రయత్నం చేద్దాం. మరి సంక్రాంతి పండగ అంటేనే రైతన్నల పండగ. మరి మహిళలు పెద్ద పెద్ద జడలు వేసుకొని, లంగా పరికిణీలు వేసుకొని, లంగా ఓణీలు వేసుకొని, చక్కగా చీరలు కట్టుకొని, మరి కలకలల అంతా ఒక తాన సమూహం కూడి ఆటపాటలతో ఆనందంగా గడిపేవాళ్ళు. మరి నేడు ఆట కరువైపోయింది, పాట కరువైపోయింది. మరి మనసుల్లో ఒక అందరితో కలిసిపోయే స్వభావం కూడా కరువైపోయింది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మరి ఆటలు లేవు, పాటలు లేవు, ఎవరి ఫోన్ల వారి మూతి. అంటే పండగ అంటే కూడా ఏదో రొటీన్గా జరిగిపోతుంది. అంటే పండగ రోజు దావతులే రోజు అవి చేసుకోవడం వల్ల పండగ ప్రభావం లేకుండా అయిపోతుంది. కనుక నాడు గ్రామస్తులతో కూర్చొని మరి ఆంధ్రలో అయితే కోడి పందాలు, ఎడ్ల పందాలు ఆడతారు. తెలంగాణ అయితే మరి అక్కడక్కడ ముగ్గుల పోటీలు, కొంచెం కొంచెం ఉత్సాహం, అక్కడక్కడ ధర్మదాతలు కొంతమంది ఉత్సాహపరిచే వాళ్ళు ఉంటే కొన్ని కార్యక్రమాలు అవుతుంటాయి. మరి అలాంటి ఉద్దేశంలోనే MANA OORU MANA MUCHATLLU కూడా మొట్టమొదటిసారి చంద్రధన గ్రామంలో గ్రామస్తుల సహకారంతో ఏదైనా ఆట పోటీలు ఉంటే బాగుంటుంది, పోటీతత్వం ఉండాలి, దాన్ని కొంచెం ప్రైజ్ మనీ లాగా ఏదో ఒక రకంగా ఉంటే ఉత్సాహం ఉంటుంది, పాల్గొనే వాళ్ళ లోపల పోటీ, అరే నేను గెలిచాను అనే ధీమా ఉంటుందని నేను కొంతమంది గ్రామంలో యువకులను, గ్రామంలో పెద్ద మనుషులను ఆచితూచి కలవడం జరిగింది. ఎందుకంటే ఇస్తారు అని అనుకునే వాళ్ళని కలుస్తారు ఎవరే కానీ, పెడతారంటేనే బిచ్చగాడైనా ఆడిపోతాడు. మరి ఇస్తారు అనుకునే వారిని కొంతమందిని నేను సంప్రదించడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమందిని కూడా మరిన్ని పండుగలకు, మరింత కార్యక్రమాలకు అందరినీ ఒకటేసారి మనము అడగలేం కనుక మరి మమ్మల్ని అడగలేదు ఏడుకొండలు అని అనుకోకండి. తప్పకుండా మీ వంతు కూడా వస్తుంది. తప్పకుండా మీ అందరి సహకారంతో MANA OORU MANA MUCHATLLU సంయుక్త ఆధ్వర్యంలో నేను అనేక పండగ వాతావరణాలను అన్ని కులాలకు అతీతంగా చేయాలని అనుకుంటున్నాను. మరి అందులో భాగంగా ఈరోజు మన ఊరు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో అని ఎందుకంటే మా చంద్రధన గ్రామం అంటేనే ఆధ్యాత్మికకు జీవం పోస్తుంది. ఇంకా సనాతన సంప్రదాయ ఆటపాటలు అంటే కూడా మరి ఇప్పటి వరకు భజన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జీవం పోశారు. ఇకపై కూడా కొన్ని ఆటపాటలకు, ధర్మానికి అనుబంధమైన ఆటపాటలకు కూడా జీవం పోయడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మొట్టమొదటిసారి ఒక వీడియోలో చెప్పుకున్న ముగ్గుల పోటీలు ఉంటాయని. ఇక ముగ్గుల పోటీల తదనంతరం వెనువెంబడే మరి బాలికలతోటి, యువతి యువకులు, అది యువతులతోటి అంటే పిల్లలతోటి, అమ్మాయిలచే వయసు సంబంధం లేదండి. ఆసక్తి గల మహిళలు ఎవరైనా సరే మేము కూడా ఆడుతాము పాడుతాము అనుకునే వాళ్ళు, వయసుతో సంబంధం లేదు. మరి రింగు రింగు మణి పుంగిరి పూసెద పూల వసంతములాడుదమా గోపాలుని లీలలు పాడుదమా, పూల వసంతము లాడుదమా గోపాలుని లీలలు పాడుదమా అనే ఆటలు, పూల వసంతాలు తెలియదు, పుంగిరి ఊతలు తెలియదు, ఏవి తెలియదు మనకు. కనుక తొలిసారి పుంగిరి ఊత పోటీలు పెడదామని నేను కొంతమందిని కలవడం జరిగింది. దానికి వారు సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. మరి చాలామంది దాతలు, ఇంకా ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే కూడా ముగ్గుల పోటీలు ముగ్గురే ఇస్తున్నారు. ఇంకెవరికైనా మీకు కూడా వీక్షకులు ఎవరైనా చూసిన వాళ్ళు కూడా మంచిగా ఉందంటే ఒకటి ఐదు ఇట్లా ఏమన్నా మీకు తోచిన విధంగా కూడా ఇస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. మరి పుంగిరి ఊత పోటీలను మరి హనుమల్ల గుడి దేవాలయం దగ్గర మేము కూడా పుంగిరి పూయగలము అనే ఆసక్తి శ్రద్ధ కలిగిన మహిళలు ఎవరైనా సరే జంట మరి పుంగిరి ఊత పోటీలలో పాల్గొని వీటికి కూడా ఫస్ట్, సెకండ్ ప్రైజు, ఆసక్తికరమైన ప్రైజులు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంకెవరైనా ఈ పుంగిరి ఊత పోటీలలో మూడో వ్యక్తులు, నాలుగో వ్యక్తులు ఉండే వాళ్ళకు, ముగ్గుల పోటీలో మూడు, నాలుగు, ఐదు వ్యక్తులు ఉండే వాళ్ళకు కూడా మేము సెలక్షన్ చేస్తాము. వాటికి కూడా మాకు తగినంత ఎంతో అంతో ఇస్తామనుకునే వాళ్ళు కూడా మరి ఏడుకొండలుకు నా నెంబరు 9948316620 సంప్రదిస్తే మరి మీ పేరు పైన వారికి ప్రైజ్ మనీని ప్రకటించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్. అందరూ యూట్యూబ్